హలో అండి, welcome to Tamil Durga short six two five six. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంక ఇక్కడైతే మార్నింగే లేచి దేవుడి దగ్గర అంతా సర్దేశామన్నమాట. ఇంకా ప్రిపేర్ చేస్తున్నారు పాయసం. ఇక్కడ ఏంటంటే ఇంకా మా చిన్నుకి అన్నప్రాసన చేద్దామని చెప్పి జస్ట్ ఇంట్లోనే ఇలా చేసేస్తున్నాం. ఆ రోజు మంచి మంచి రోజు అని చెప్పి పంతులు గారిని అదే టీవీలో చెప్పారనమాట. ఇంకా ఎలానో బాబుకి సాలిడ్ స్టార్ట్ చేసేసాను కదా అని చెప్పి ఇంక ఇంట్లోనే అయితే పెట్టేస్తున్నాము. మేమైతే శివాలయంలో చేయాలనుకున్నాం కానీ టైం అయితే కుదరలేదు. ఇంకైతే ఇంట్లో ఎలా పెట్టేస్తున్నాము ఆ టైంకి. మా బాబుని అయితే ఇలా రెడీ చేశాను చూడండి, కోటేసుకున్నాడు చిట్టుకొండ. ఇంకా మేమందరం రెడీ అయిపోయాం. నేను, అమ్మ, మా హస్బెండ్ కూడా వచ్చారు. మరి హస్బెండ్ కూడా ఉండాలి కదా, ఫస్ట్ తండ్రి చేతితో తినిపించాలి కదా, అందువల్ల తను రమ్మన్నామని చెప్పి తను కూడా వచ్చారనమాట ముందు రోజు నైట్. ఇంకా అన్నీ రెడీ చేసిన తర్వాత మా బాబు చూడండి తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఫస్ట్ అయితే వాడు అరటిపండు ముట్టుకున్నాడు అనమాట. తొక్కు కూడా వాడే తీసేసుకుంటున్నాడండి. ఇంకా నెక్స్ట్ ఉంగరాలు అలానే డబ్బులు తర్వాత ఒక్కొక్కటిగా పట్టుకున్నాడు అనమాట చిన్న కన్నా. ఎందుకంటే ఇది మేము టెంపుల్లో చేయాలనుకున్నాం కానీ చేయడానికి టైం పడుతుంది, ఇంకా ఇదంతా ఎందుకులే అని చెప్పి ఇంక ఇంట్లోనే అయితే చేసేసుకున్నాం. దండం పెట్టేసుకుని ఆ శివయ్య ఉన్నాడు, ఎలాంటి ఆటంకం రాకుండా మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకొని ఇలా అయితే చేసేసామన్నమాట. ఇంక ఇక్కడైతే చూడండి తొక్క తీసి వాడు అరటిపండు తింటున్నాడు. నెక్స్ట్ ఉంగరాల ప్లేట్ తిరగబెట్టాడు అనమాట. తర్వాత ఏమో ఆ బుక్ పట్టుకున్నాడు, పెన్ను బుక్ పట్టుకున్నాడు. భగవద్గీత బ్యాగ్లో ఉండిపోయింది, తర్వాత తీసి పెట్టాను, అది కూడా పట్టుకున్నాడు తర్వాత. ఇంకా నెక్స్ట్ డబ్బుల ప్లేట్ దగ్గరికి వెళ్ళాడు, డబ్బులు పట్టుకున్నాడు. ఇంకొన్ని భగవద్గీత పట్టుకున్నాడు చూసారా, చిన్న భగవద్గీత. అలానే ఇంకొన్ని డబ్బుల ప్లేట్ దగ్గరికి వచ్చాడనమాట. ఇంకా అక్కడికి నేను వచ్చి రా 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 ముందుకు రా ముందుకు రా అంటున్నాను అనమాట. ఇంకా వాడు పడుకుని వెనక్కి తిరగ ముందుకి తిరగకుండా ఇంక పడుకుని అన్ని చేతులతో లాగుతున్నాడు. మళ్ళీ నేను వెనక్కి అయితే కొంచెం పడుకోబెట్టాను. ఇంకడికి ఏంటో కొత్తగా అనిపిస్తుంది, నన్ను ఏంటి ఇలా రెడీ చేశారు, ఏంటి తీయమంటున్నారు అన్నట్టుగా. అదిగోని పాకడానికి ట్రై చేస్తూ మళ్ళీ ఆ ప్లేట్ మీద పడ్డాడు. వెనకాల నుంచి మేము అందరం క్లాప్స్ కొడుతున్నాం అనమాట. నేను నేనైతే బాగా అరిచేస్తున్నాను. అది వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేశాను, మీకు వినిపించదు. ఇంకైతే మేము మళ్ళీ ఉంగరాల ప్లేట్ అయితే పట్టుకున్నాడు. మళ్ళీ నోట్లో ఏమైనా పెట్టుకుంటాడేమో అని తీసేసాను ఇంకా పక్కకి. మళ్ళీ డబ్బుల దగ్గరికి వెళ్ళాడు. అలా కాసేపు ఆడిన తర్వాత కాసేపు బాబుతో ఫొటోస్ అవి తీసుకుని పట్టుకోవడం అయిపోయిన తర్వాత ఫస్ట్ మా హస్బెండ్ తినిపించేశారు. అది బంగారం బంగారంతో పెట్టాలంట కదా మూడు సార్లు. ఆయన అయితే కాయిన్ ఉంది దాంతో పెట్టారు. ప్లేట్లో కాయిన్ కనిపిస్తుంది చూసారా, దాంతో అయితే తినిపిస్తున్నారనమాట. నెక్స్ట్ నేను తినిపించాను, తర్వాత అమ్మ తినిపించారు. ఇంకా అక్షింతలు వేసేసి కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను చూడండి. ప్లీజ్ మా వీడియోని అయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో యూజ్ అవుతుంది. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలానే లైక్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.
ఇంకొక విషయం ఏంటంటే మేము ఆ రోజు నెక్స్ట్ డే అనమాట, ఆ రోజు మధ్యాహ్నమే మేము విజయవాడ అయితే బయలుదేరాము. రిజర్వేషన్ అయితే చేసుకోలేదు, జనరల్లోనే వెళ్ళిపోయాము. ఇదిగోండి ఒక క్లిప్ మాత్రమే యాడ్ చేయడానికి కుదిరింది, మిగిలినవన్నీ మా హస్బెండ్ ఫోన్లో ఉండిపోయినాయి. ఇంకా మనం వచ్చిన తర్వాత బాగా టైర్డ్ అనిపించింది. ఇంక ఇల్లంతా ఎలా పడితే అలా ఉంది, బాగా క్లీన్ చేసేసి హడావుడిగా వెళ్ళిపోయాము కదా, ఎక్కడెక్కడ పెట్టేసి. ఇంకా వచ్చిన తర్వాత ఇల్లంతా ఇలా శుభ్రంగా అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. బాగా టైర్డ్ అయిపోయాం. రిజర్వేషన్ ఒకటి లేదు, కూర్చుని ఉండడం, బాబుని ఎత్తుకుని వాడిని ఎక్కడైనా పడుకోబెట్టిన డస్ట్ డస్ట్గా ఉంటుందని భయంతోనే అలా ఒళ్ళో పెట్టుకొని ఉండడం వల్ల నడుము అది బాగా లాగేసింది అనమాట. ఇంక వచ్చిన వెంటనే వేడి నీళ్ళతో స్నానం చేసేసి క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మా బాబు చూసారా వాళ్ళ డాడీతో ఎలా ఆడుకుంటున్నాడో, వాళ్ళ నాన్నతో. డాడీ అని పిలిపించకూడదు, నాన్న. మన వాళ్ళు మా హస్బెండ్ అయితే పాటలు బాగా పాడతారు, ఆయన వాయిస్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఆయన పాట పాడుతుంటే మా చిన్న చూడండి నోరు వంక అలానే చూస్తున్నాడు. అది నేను వాళ్ళిద్దరూ చూడలేదు నేను వీడియో తీస్తున్నానని, చిన్న క్లిప్ అయితే ఇక్కడ నేను తీసాను అనమాట. ఏంటో పాడుతున్నారు అని చెప్పి అలా నోరు వంక చూస్తున్నాడు, నవ్వుతున్నాడు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.